హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే ఒక స్పెషల్ నాన్ వెజ్ రెసిపీ అయితే మీ ముందుకు వచ్చాను. అదే అండి స్పైసీ MUTTON FRY. దీని యొక్క కంప్లీట్ ప్రాసెస్ అయితే చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో ఫస్ట్ ప్రాసెస్, మటన్ని బాగా 2 to 3 times wash చేసి కుక్కర్లో వేసుకోండి. సో దాని తర్వాత స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చిన్న చెక్క ముక్క, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. మటన్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. వాటర్ రిలీజ్ అయ్యి ఆవిరయ్యేంత వరకు మనం మటన్ని బాగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు పచ్చి వాసన పోయి MUTTON FRY అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు రుచికి తగినంత కొద్దిగా ఉప్పు, 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి మటన్ని 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మటన్ అయితే చాలా మెత్తగా ఉడకాలండి. విజిల్స్ అయిపోయాక మటన్ బాగా మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మటన్ అయితే ఎంత మెత్తగా ఉడికిందో. మటన్ ఉడకకపోతే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి 2 విజిల్స్ పెట్టి మటన్ని ఉడికించుకోండి. నెక్స్ట్ ప్రాసెస్, మటన్ మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోండి. ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చిన్న చెక్క ముక్క, సన్నగా తరిగిన ఒక వెల్లుల్లిపాయ, కొద్దిగా పసుపు, 5 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి ఉంచిన మటన్ పీసెస్ని వేసి 5 to 10 minutes మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఆ మసాలా అంతా ముక్కకు పట్టేలా బాగా ఉడకాలండి. ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత మిగతా వాటర్ని కూడా మిక్స్ చేసి వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు మూత పెట్టి బాగా ఫ్రై చేయండి. కారం అయితే చూసేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసాము. మీకు స్పైస్ ఎలా కావాలో అంత వేసుకోండి. మటన్ ఫ్రైలో ముఖ్యమైన పదార్థం అంటే ఈ masala powder అండి. ఈ masala powder వేయడం వల్ల మనకు MUTTON FRY అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. masala పౌడర్ని ఒక 2 స్పూన్స్ వేసుకొని ఒక 5 to 10 minutes మూతపెట్టి ఫ్రై చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ masala powder అయితే నేను సపరేట్ వీడియో అయితే చేశానండి. ఆ వీడియో యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను. మీరు ఖచ్చితంగా నా ఛానల్లో ఆ వీడియో ఉంది, ఆ వీడియోని చూసి మసాలాని అయితే ప్రిపేర్ చేసి మటన్ అయితే ఒకసారి ట్రై చేయండి. మీకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.